గంగవరం మండలం గుండుగల్ గ్రామం అండు పంచాయతీ. నా పేరు హరి. నేను ఒక రైతుని. కూలి పనులు చేసుకుంటూ బోరు వేసుకొని అప్పులు చేసినాను. అప్పులు చేసి అది మోటార్ బిగించుకున్నామంటే ట్రాన్స్ఫార్మర్ లేక ఇబ్బంది పడుతున్నాను.
ఎన్ని రోజుల నుంచి?
ఒక అక్టోబర్ 23, 5వ తేదీ, అక్టోబర్ 23వ తేదీ డీడీ కట్టినా నేను అమౌంట్ సర్వీస్ కోసము. అప్పటి నుండి ఈ కొందరికి నాకు ఇవ్వలేదు. 2 మాటలు, 3 మాటలు, 5 మాటలు వచ్చినా కానీ ట్రాన్స్ఫార్మర్ కానీ ఇస్తాము, సర్వీస్ కానీ ఇస్తాము అంటున్నారు. ఇచ్చింది లేదు, ఏమీ లేదు. మెటీరియల్ అయితే పోల్కి దానికి సంబంధించిన మెటీరియల్ ఇచ్చేసినట్లు, ఇష్యూ అయినట్లు చూపిస్తా ఉన్నారు. ఏఈ దగ్గరికి, ఏడీ దగ్గరికి తిరిగి తిరిగి నాకు కాలు అలసిపోయినాయి. అప్పులు చేసి బోర్ వేసినాము. కానీ దాని గురించి సర్వీస్ ఇచ్చేదానికి దాని మెటీరియల్ అంతా ఇష్యూ జారీ చేసి మాకు ఏకన్నా ఇబ్బంది పెడుతున్నారు. 13,329 రూపాయలు కట్టినాము. 10 HP కట్టినాను. దానికి సంబంధించిన మెటీరియల్ ఇచ్చేసినట్లు చూపిస్తా ఉన్నారు కంప్యూటర్లో. కానీ నాకైతే ఎటువంటి మెటీరియల్ రాలేదు. మెటీరియల్ ఇష్యూ అయినట్ల, జారీ అయినట్ల ఇది రికార్డ్ ఇచ్చినారు నాకు. అయినా నాకు ఇవ్వలేదు మెటీరియల్. కనీసం అంటే ఇప్పటికి ఒక 30 మాటలు తిరిగింటాను అప్లై చేసినప్పటి నుండి. ఇస్తాం ఇస్తామంటారు. లాస్ట్కి ఒక గట్టిగా నేను నిలదీసి అడిగే కొందరికే మెటీరియల్ ఇష్యూ అయిపోయింది, యాదో ఒకటి చేసి ఇస్తాముండు అని చెప్పినారు. ఈ కొందరికి ఇవ్వలేదు. అప్పులు చేసి బోర్లు వేసుకున్నాం మేము. నేను రైతుని, కూలి పనులకు పోయి కష్టపడి అప్పులు చేసి బోర్ వేసినాను. దానికి సంబంధించిన మెటీరియల్ ఈ కొందరికే నాకు ఇవ్వలేదు. 3-4 మాటలు లెటర్ ఇచ్చినాను, కానీ ఉపయోగం లేకుండా పోయింది. పై అధికారి దీని చర్య తీసుకొని నా సమస్య సాల్వ్ చేస్తారని నేను విన్నవించుకుంటున్నాను. చేయాలని కోరుకుంటున్నాను. పై అధికారికి పై అధికారి దృష్టికి వెళ్ళి నా సమస్య క్లియర్ చేయాలని కోరుకుంటున్నాను.